¡Hala, solo ఏముంది చెప్పండి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను లోనే తీసుకొచ్చిన కిడ్నీ డయస్ హాస్పిటల్ లో పెట్టి మాట్లాడుతున్నారు నిన్నటి నుంచి మీ గిరాయి గుండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పలరాజు రాజు మా మంత్రి గారు చేసిన అభివృద్ధి అని అంటున్నారు ఇంత చూస్తే సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఒకటేనా మీరు ఇంకా చాలా అభివృద్ధి చేసారు ఇదొక్కటే కాదు కేటీ రోడ్డు పూర్తి అవ్వలేదు కానీ రెండు నెలల్లో కేటీ రోడ్డు పూర్తి చేస్తానని చెప్పాడు కుటుంబం తెలుగుదేశం హయాంలో అభివృద్ధి చేస్తే దాని మీద తిరుగుతూ రోజు అభివృద్ధి ఏంటి అని మూడు పెంపుడు పత్రికలు ఒక ఛానల్ పెట్టుకుని మాట్లాడడం కాదు తెలుగుదేశం అభివృద్ధి కళ్ళకు చూపిస్తున్నాం రామకృష్ణపురం దగ్గర గౌతంపురం దగ్గర రెండు వేల ఇల్లు ఎవరి హాయంలో కట్టారు చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాదనే తమ్ముందా మీకు నా మీరే కాదు ఇక్కడ ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రతి తెలుగుదేశం వ్యాపారస్తుడు ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుల మీద హరాస్మెంట్స్ అర్ధరాత్రి జేసీబీ తీసుకెళ్లి ఇల్లు పగలు కొట్టడాలు మాట్లాడితే పోలీస్ పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు మా తాలూకు వ్యాపారాల మీద దాడులు ఫేస్బుక్ లో ఆడా లేదు అమ్మాయి లేదు తల్లి లేదు కూతురు లేదు అసభ్యంగా మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో రాజు సాధించిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఇదే తప్ప ఇంకేమన్నా ఉందా అని మాట్లాడుతున్నాను మాట్లాడితే ఈ రోజు హాస్పిటల్ చూపిస్తున్నాం ఇళ్ల పండుగ కాదు అప్పల రాజు అది కిడ్నీ డయాలసిస్ సెంటరా కిడ్నీ రీసెర్చ్ సెంట్రా డయాలసిస్ సెంటర్ అయితే ఎప్పుడు దాదాపు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఒక శ్రీకాకుళం ఒక పాలకొండ ఒక టెక్కలి ఒక పలాస ఒక హరిపురం ఒక కంచిలి ఒక సోంపేట డయాలసిస్ సెంటర్ లో తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని అడుగుతున్నాను ఈరోజు ఒక హాస్పిటల్ కట్టా మూడు అంతస్తుల హాస్పిటల్ కి ఆరు కొండలు మింగావు ఈ రోజు హాస్పిటల్ తప్పితే ఇంకొకటి ఏది కనిపించట్లేదు కనీసం కిడ్నీ డయాలసిస్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ లో నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా అని అడుగుతున్నాను ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు నా వెంట ఉండి నడిపించారు శిరీష్ ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇక మా పలాసా కావాల్సినవి ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది పెద్దలు మాట్లాడాలి సార్ పలాసాకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జవితంలో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వజ్రపుత్తూరు ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం కానీ రోజు కొత్తూరు కానీ పలాస మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా అడుగు చాలా ఎక్కువగా ఉంది దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు పలాస నియోజకవర్గంతో పాటు టెక్కల్లో నందిగామ పాతపట్నంలో మెలిపటికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్ షోర్ రిజర్వాయి కాలనీ ఏర్పడింది కళ్ళకి కనిపిస్తుంది అది అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు కనీసం అక్కడ ఒక తట్టడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గానీ వేసిన పాపం పోలేదు మళ్ళీ ప్రజల గురించి ఆలోచించి రైతుల గురించి ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్షోర్ కంప్లీట్ అవుతుంది సార్ ఈ ఐదు సంవత్సరాలు చాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపో